మరొక పది రోజుల్లో మకర రాశివారు చక్రం తిప్పబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మొదలు వీరికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి కోరుకున్న జీవితం లభిస్తుంది. ఇరుగు పొరుగు వారికి తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరొక పది రోజుల్లోనే మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరొక పది రోజుల్లోనే మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి మరొక పది రోజుల్లోనే మీరు మీకు మంచి భవిష్యత్ అనేది ఏర్పడుతుంది. కొంచెం మీరు కష్టపడినట్లయితే మీ జీవితంలో తిరుగనేదే కనిపించదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో గొప్ప ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక్క శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. సూర్య ఆరాధన మీకు మేలు చేస్తుంది. వ్యాపారంలో ప్రణాళిక బద్ధంగా పనిచేసి విశేషమైన ఫలితాలు పొందుతారు. ఆర్థిక విజయాలు అందుకుంటారు. భవిష్యత్ ప్రణాళికలను అమలు చేస్తారు. విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. మనోధైర్యంతో ముందుకు సాగి మరువలేని విజయాలు సొంతం చేసుకుంటారు. మీ పనితీరుకు, ప్రతిభకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయండి. తోటివారితో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేయాల్సి ఉంటుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే మానసిక ఒత్తిడి అనేది కూడా తగ్గుతుంది. అవరోధాలు కూడా తొలగుతాయి. ఇష్టదేవతారాధన మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. మరొక పది రోజుల్లోనే వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. వీరికి అను అదృష్టం అనేది అనుకూలంగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా వీరి జీవితం అయితే పూర్తిగా మారనుందని చెప్పడంలో సందేహం లేదు. మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ముందుగా ప్రేమ జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి.
మీరు మీ యొక్క ప్రేమ వ్యవహారాలలో చాలా గొప్ప విజయాన్ని అయితే ఈ సమయంలో సాధిస్తారు. మీ సంబంధాన్ని వివాహంతో ముడిపెట్టడానికి మీరు ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో తీసుకుంటారు. మీరు మీ యొక్క సోమరి వైఖరిని పక్కన పెడతారు మరియు ఫలితంగా మీరు మీ పనులను చురుకుదనం మరియు అభిరుచితో పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క విదేశీ ప్రయాణం కోసం యోగాలు చేయబడతాయండి. మీరు మీ యొక్క కార్యాలయాన్ని కూడా ఈ సమయంలో మార్చే ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు మతపరమైన కార్యకలాపాల పట్ల ఎక్కువగా మొగ్గు చూపుతారు. మకర రాశి కుటుంబానికి చెందినటువంటి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఉత్తమమైన పరిస్థితులను అయితే అందిస్తుంది. తమ కెరియర్లో, జర్నీలో చెప్పుకోదగ్గ విజయాలు అయితే మీరు ఈ సమయంలో సాధిస్తారు. మీరు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీ దీర్ఘకాలంగా మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయడంలో మీకు నక్షత్రాలు ఈ సమయంలో మీకు మద్దతు అయితే అందిస్తాయి. మరియు షేర్ మార్కెటింగ్లో భారీ లాభాలు సూచిస్తున్నాయి. కుటుంబ వాతావరణం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో శుభకార్యాలు నిర్వహించవచ్చు. మీరు మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం మరియు ఉల్లాసభరితమైనటువంటి స్వభావంతో ఇతరుల హృదయాలను సులభంగా గెలుచుకుంటారు. విధి మీకు బంగారు అవకాశాలను, తలుపులను తెరుస్తుంది. అందుచేత మీరు మీ యొక్క డబ్బులు డబ్బును బహుళ వనరుల ద్వారా స్వీకరించగలుగుతారు. ఈ సమయంలో మీ జీవితంలో బంగారు కాలం అని చెప్పవచ్చు. మీరు అన్ని వైపుల నుండి కూడా విజయాన్ని పొందుతారు. ధనం దానంతా అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. ఈ కాలంలో నక్షత్రాలు మీ ప్రతి అడుగును కూడా ప్రోత్సహిస్తాయి మరియు మీ జీవితంలో ప్రతి మలుపులోనూ కూడా మీకు అదృష్టం మీకు చాలా మద్దతునైతే ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో శని మీ యొక్క రెండవ ఇంటి గుండా వెళుతుంది మరియు మీ జీవితాన్ని ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతుంది. విధి మీ యొక్క ఆర్థిక విషయాల్లో మీకు ప్రయోజనకరమైన ఫలితాలు అయితే అందిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా వికసిస్తుంది మరియు మీరు గత వ్యాధుల నుండి బయటపడతారు. ఈ కాలం మీకు అదృష్టంగా ఉంటుంది. తద్వారా మీరు మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా ఈ సమయం బలపడుతుంది. మీరు ప్రభుత్వ రంగంతో అనుబంధం కలిగి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు ఈ సమయంలో పొందుతారు. ఈ మకర రాశి వారి సమస్యల నుండి విముక్తి పొందడానికి ప్రతి శనివారం రోజున హనుమాన్జీ ముందు ఆవ నూనె దీపం వెలిగించండి. హనుమాన్ చాలీసాన్ని పఠించడం మీకు సలహా ఇవ్వబడుతుంది. మీరు ఏ పేద లేదా వికలాంగుడిని కూడా ఎగతాళి చేయకూడదు లేదా వారిని అసలు అవమానించకూడదు. మకర రాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మత మకర రాశి వారికి ఆర్థిక పరమైన ఫలితాలు అయితే అద్భుతంగా అందిస్తుందండి. ప్రారంభంలో ఆర్థిక ఆశీర్వాదాలు మీకు వస్తాయి. మీరు మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరుస్తుంది. మీ విరిగిన రోజులు అయితే ముగిసాయి. మీకు బాగా లేనటువంటి ము రోజులన్నీ కూడా ఈ సమయంలో ముగియబోతున్నాయి మరియు మీ జీవితంలో డబ్బు వర్షంలాగా కురుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. విధి మీకు చాలా బంగారపు అవకాశాలను కూడా అందిస్తుంది. తద్వారా మీరు కెరియర్లో ముందుకు సాగవచ్చు. మీ కృషి మరియు అంకిత భావంతో మీరు గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీరు బహుళ వనరుల ద్వారా గణనీయమైన ఆదాయాన్ని పొందగలరని తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కొన్ని కొత్త వెంచర్ల అదృష్టాన్ని పరీక్షించే పరీక్షించేందుకు అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క సానుకూల దృక్పథం మరియు వివేకంతో మీరు మీ జీవితంలో ప్రతి సమస్యను కూడా సులభంగా ప పరిష్కరించుకుంటారు. మీరు ఎటువంటి ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోరు. కానీ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొన్ని ఆర్థిక చింతలు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు.
చూసారు కదండి, ఈ మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనమైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక ఈ మకర రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని శరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేసే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు. భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిదే విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. ఏదైనా సరే తమకు పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం కూడా ఈ రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు అసలు నమ్మరండి. అంతేకాదు వీరు ఊహ జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాసుల వారు ఊహ జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పనిని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడి విడిచిపెట్టకుండా వాయిదా వేయకుండా ముగించే స్వభావాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు తమ జీవితంలో ఎవరినీ నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అనేవి వీరు అసలు తీసుకోరు. చూశారు కదా, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.